ఒకసారి కోడి గుడ్డు పులుసు ఈ విధంగా చేసుకొని చూడండి ఎలా ఉంటుందో. ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో మెంతులు, తర్వాత ఆవాలు, ఆ రెండు చిటపటలాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం దోరగా అంటే దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి. పోయి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై, లిటిల్ లైట్గా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయినాక ఇప్పుడు దాంట్లో పసుపు, అలానే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసి ఇది కూడా మంచిగా బాగా వేయించుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టైం తీసుకుంటుంది, స్లోగా పర్ఫెక్ట్గా చేసామంటే అదిరిపోయే రుచి దీనికి చేకూరుతుంది. అలానే మంచిగా పచ్చివాసన అంతా పోయింది. ఇంకా మరొకసారి ఫ్రై చేసుకున్నాక మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. నూనె పైకి వచ్చినట్టు వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మరి ఒక్కసారి కలియబెట్టేసి ఇంకా సన్న ముక్కలు తరుక్కున్నా బాగుంటుంది పులుసుకి, ఎందుకంటే కలిసిపోవాలి పులుసులోకి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు అవి వేసి ఒక నిమిషం ఒకసారి అంతా కలియబెట్టేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిరపకాయలు కారం అంతగా లేవు, ఎక్కువ వేసాను. అట్లనే దాంట్లోకి మరి కారం కూడా మరింత వేసుకుంటేనే బాగుంటుంది పులుసులలోకి. ఇప్పుడు తగినంత ఉప్పు, అలానే కారం 3 స్పూన్లు వేసాను 6 గుడ్లకు గాను పులుసు. అది వేసి కొంచెం మనకి కారం అన్నది ఒకసారి వేయించుకున్నామంటే పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర మెంతుల పౌడరు, అలానే ధనియా పౌడరు వేసుకొని ఒకసారి కలియబెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసుకొని మనం పొడి కొట్టుకుంటాము. ఈ మిశ్రమంలో కూడా వేసి ఫ్రై చేసుకుంటే ఆ ఒక అరోమా, ఫ్రై చేసిన అరోమానే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఎగ్స్, ఉడకబెట్టుకున్న గుడ్లు మంచిగా దాంట్లో పెట్టేసుకొని లోపలికి ఉప్పు కారం ఇంకాలి కాబట్టి ఒక ఫోర్క్ తీసుకొని అన్నిటి మీద మనము రంధ్రాలు పెట్టినామంటే లోపలికి ఉప్పు కారము ఇంకే పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గుడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది లోపలికి వెళ్ళాక.
పులుపు, ఉప్పు, కారం అన్నీ వాటిల్లోకి వెళ్తాయి. ఒక్కసారి టర్న్ చేసుకొని అన్ని వైపులా ఫోర్క్ తోటి గుచ్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలియపెట్టేసి, నేను చింతపండు పులుసుకు మాత్రం పాత చింతపండు వాడితేనే బాగుంటుంది. మనము కొత్త చింతపండు వాడామంటే కలర్ రాదు. పులుసు అంటే కన్నులకు కూడా మనకి ఇంపుగా ఉండాలి. సో అన్నీ ఒక్కసారి కలర్ కూడా మారుతాయి మనం ఎగ్స్ ఫ్రై చేసినందుకు. ఇప్పుడు చింతపండు ఒక చిన్న జామకాయ అంత చింతపండు తీసుకొని రసం తీసుకుని ఆ కటోర అంత అయిన ఈ రసము సేమ్ అదే కటోర అంతా నీళ్లు పోసుకున్నా. పులుపు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం పెద్ద నిమ్మకాయ, పెద్ద చిన్న జామకాయ అంత పులుపు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. నీళ్ళు పోసి ఒకసారి మంచిగా అంతా కలియబెట్టేసి మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అది మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు దాన్ని మర్చిపోయామనుకోండి, మంచిగా చిక్కబడుతుంది. కొంచెం చిక్కబడ్డది. ఇప్పుడు దాంట్లో తగినంత బెల్లం, పులుసు అంటే బెల్లం ఖచ్చితంగా పడాల్సిందే. కొంచెం బెల్లం వేసుకొని మరి కొంచెం సేపు ఇంకా మూత వేయాల్సిన అవసరం లేదు, అట్లనే ఫ్రై చేసుకుంటే మనం వేసిన పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఉన్నాయి చూడండి, ఉడుకుతాయి. ఫ్రై అయితే అది స్మాష్ అయిపోయినట్టు అవుతాయి. మనం లాస్ట్కి వేసుకున్నాం, బిఫోర్ చింతపండు పులుసు వేసేదానికంటే ముందే వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు పళంగా ఉడుకుతాయి, టేస్ట్కి కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక్కసారి కలియబెట్టి టేస్ట్ చూసామంటే పులుసు అన్నది ఏంటన్నది తెలిసిపోతుంది మనకి. ఏమైనా తక్కువ ఎక్కువ తక్కువలు ఉంటే, పులుసు అంటే ఉప్పు కారాలు అంతా మంచిగా పడితేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలియబెట్టి టేస్ట్ చూసేసామనుకోండి, పర్ఫెక్ట్. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం అంతా అందాజుగా వేశాను, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేశాను, అయినా కానీ కారం పర్ఫెక్ట్గా ఉంది, ఉప్పు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. కమ్మనైన కోడిగుడ్డు పులుసు నచ్చిందా? నచ్చింది కదా మరి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు ఈ విధంగా చేసుకొని ఆ టేస్ట్ ఏంటో తెలుసుకోండి. Thanks for watching.